డీసీపీఓ హరీష్ తనను సూటి పోటీ మాటలు అంటూ వేధిస్తున్నాడని జిల్లా బాలల సంరక్షణ శాఖ విభాగంలో అవుటేజ్ రీచ్ వర్కర్స్ శ్రీవాణి ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ పట్టించుకోకపోవటంతో జిల్లా కలెక్టర్ మరియు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కు ఫిర్యాదు చేసినప్పటికీ అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేసింది నన్ను ఎవరు ఏమీ చేయలేరు ఎవరికి చెబుతారో చెప్పుకో అంటూ అనడంతో చివరికి ఎవరి దగ్గరికి వెళ్లినా ఫలితం ఉండదని గ్రహించి సెల్ఫీ వీడియో ద్వారా తన సమస్యను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో జగిత్యాల జిల్లాలో ఈ పోస్టు సంచలనంగా మారింది ఒక మహిళా ఉద్యోగి భర్త కోల్పోయిన నన్ను ఎలా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది సార్ నేను ఇరవై ఆరో డేటు మూడో నెల రెండు వేల ఇరవై ఐదులో ఈ విషయంపై కూడా సార్ ఇతనితో హరాస్మెంట్ ఎక్కువ అవుతుంది ఇబ్బంది ఎక్కువ అవుతుందని కూడా సార్ నేను కలెక్టర్ సార్ కూడా లెటర్ ఇచ్చాను సార్ మళ్ళీ సార్ వడ్లూరు లక్ష్మణ్ కుమార్ సార్కి కూడా నేను ధర్మపురి వెళ్ళి ఇవ్వడం జరిగింది సార్ వాళ్ళు నాకు ఏ విధంగానైనా కూడా న్యాయం చేయలేరు సార్ మా డీడబ్ల్యూ నరేష్ సార్ కూడా సార్ తను తనకు మేము చెప్పుదామని పోయేవరకే సార్ మా మీద మొత్తం నెగిటివ్ చెప్పేసి సార్ మేము మేము చెప్పే లోపే మమ్మల్ని ఇట్లా మా మీదనే పది ఎక్కించి చెప్పడం మా మన మమ్మల్ని ఇబ్బంది పెట్టి సార్ సార్కి ఆ సార్ మంచి వ్యక్తి సార్ ఆ సార్ వల్ల మాకు ఏ ఇబ్బంది లేదు సార్ మాకు వచ్చేసి ఈ డీసీపీ సార్ వల్లనే సార్ మొన్న ఆ ఉమెన్ కమిషన్ నుంచి మేము వేయకున్నా కూడా సార్ మా నలుగురు ఫీమేల్ స్టాఫ్ని కూర్చుండబెట్టి సార్ నేను మిమ్మల్ని నా జాబ్ పోతే మీ నలుగురు మీ మిమ్మల్ని నేను ఉంచనే ఉంచా మీ ఎవరైతే వేసినో వాళ్ళ సంగతి చూస్తా వాళ్ళని ఏం చేయాలి నాకు చూస్తా అని చెప్పేసి సార్ బెదిరిస్తున్నాడు సార్ మొన్న ఫోర్టీన్త్ రోజు లెటర్ వచ్చినప్పటి నుంచి సార్ ఆ రోజు మమ్మల్ని బాగా చాలా బెదిరియడం జరిగింది సార్ ఆ విషయమై సార్ దాని విషయంలో కొంచెం కఠిన తీసుకోగలరు సార్